మంచిగా మనకైతే పర్ఫెక్ట్గా ఉడికింది. ఈ విధంగా అయితే ఉడికిందండి కూర అయితే. హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సరం శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా. మన వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో అందరికి కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. ఈ రోజు అయితే మనము హ్యాపీ న్యూ ఇయర్ స్పెషల్ గా ఈ రోజు అయితే జుట్టు కూడా తీసుకొచ్చినాం. ఈ రోజు మనము జుట్టు కోడి కూర ఏ విధంగా ఉంటుందో వండి చూపిస్తాం మీకు. ఇప్పుడు ఈ రోజు మనం స్పెషల్ గా ఏంటి అంటే మట్టి పాత్రలో చేయబోతున్నాం. మొన్న ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టినా కదా, మట్టి పాత్రలో బుక్ చేసిన, మట్టి పాత్రలో అయితే సీజనింగ్ చేసి పక్కన పెట్టినాం. ఇప్పుడు ఈ జుట్టు కోడి కూరని ఆ మట్టి పాత్రలోనే వండబోతున్నాం. మరి కూర ఏ విధంగా చేస్తున్నాం వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. నేనైతే ఇప్పుడు మంచిగా వేడి నీళ్ళ ముంచుకొని కోడి బూర అయితే మంచిగా తీసిస్తాను. ఓకే మామ, మనమైతే టమాటాలు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు, మిరపకాయలు అండ్ కోడి అయితే మంచిగా కడిగేసి పక్క అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే ఈ మట్టి పాత్రలో అయితే కూర చేయబోతున్నాం. మరి ఈ మట్టి పాత్రలో ఫస్ట్ టైం నేను చేస్తున్న కూర మరి ఏ విధంగా వస్తుందో చూడండి. మరి మనమైతే చిన్నగా మట్టి గంజి పెట్టుకుందాం. నూనె అయితే పోస్తాను నేను, ఒక 3 టేబుల్ స్పూన్ దాకా నూనె అయితే పోసేస్తాను. ఇప్పుడు ఉల్లిగడ్డలు, మిరపకాయలు తీసేద్దాం. మనం మూత పెట్టేద్దాం ఇప్పుడు. ఓకే అండి, మనమైతే ఉల్లిగడ్డలు వేసినాం కదా. ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే మనకైతే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాండి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమైతే మంచిగా వేంపుకున్న తర్వాత అప్పుడు మనం పసుపు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా పసుపు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు కూర అయితే వేసుకుందామండి ఇందులో మాంసం అయితే. ఒకసారి కలుపుకుందాం మంచిగా. మనకు ఇట్లా పసుపును అల్లం వెల్లుల్లి పేస్టును ఇవన్నీ కలిసేట్టుగా మంచిగా కలుపుకుందామండి. ఒక్కసారి మంచిగా కలుపుకుందాం.
మనకైతే అందులో నుంచే వాటర్ అయితే పోతాయి కదా మామ. ఇప్పుడు మనమైతే ఇందులోకి ఆ కారం అయితే వేసుకుందాం. ఒక 4 స్పూన్ల దాకా కారం అయితే వేస్తాను నేను. ఉప్పు అయితే వేస్తాను. ఇవి ఒకసారి కలుపుకుందాం మంచిగా. గంజు మనకు 3 లీటర్ల గంజు ఇది ఆన్లైన్లో బుక్ చేసిన. 3 లీటర్ల గంజులో కిలో కూర కూడా ఉడికే అవకాశం కనిపిస్తుంది. కిలో కూర ఉడకబెడటానికే కొంచెం ఇబ్బంది అవుతుంది నాకైతే. మీరు ఇట్లా ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇట్లా 4 నుంచి 5 లీటర్లు అయితే బుక్ చేసుకోండి. కొంచెం ఎక్కువ కూర వండుకుంటా అంటే బాగా చిన్నగా వచ్చేసినాయి. ఓకే, మంచిగా ఉడికిందా మళ్ళా. ఇప్పుడు మనం టమాటా తీసుకుందాం. గంజు నిండిపోయింది దెబ్బకే. మంచిగా ఉడికించుకుందాం. ఓకే మామ, మనకైతే టమాటాలు అయితే పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయినాయి. మనకు కూర కూడా 90% అయితే ఉడికిపోయింది కదా. ఇగో ఇప్పుడు ఇందులోకి అయితే మనం మసాలాలు అయితే యాడ్ చేసుకుందాం. ఒక సగం స్పూన్ దాకా ధనియాల పొడి అయితే వేస్తాను. ఒక స్పూన్ దాకా చికెన్ మసాలా అయితే వేస్తాను. ఇక కొద్దిగా లవంగాలు మిరియాల పొడి కొద్దిగా అంత. ఒకసారి కలుపుకుందాం మంచిగా. మనకైతే కూర అయితే పర్ఫెక్ట్ అయితే ఉడికిపోయింది. ఇంకొక 10 నిమిషాలు అయితే ఉడికించుకొని దించుకుంటే ఈ మసాలా వేసినాం కదా, ఈ మసాలా కూడా మనకు అంటే 10 నిమిషాలు కూడా పట్టది, ఒక 2-3 నిమిషాలు అయిపోతుంది. మసాలా పట్టిన తర్వాత అప్పుడు దించుకోవాలి. మనకు వాటర్ కూడా మొత్తం అయితే తినికినాయి. గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా మనకైతే అనుకున్నట్టుగా మనకైతే గ్రేవీ కూడా వచ్చేసింది. ఓకే, ఇంకొక 5-6 నిమిషాలు అయితే ఉడికించుకుందాం. మనకైతే ఓవరాల్గా జుట్టు కోడి కూర అయితే రెడీ అయిపోయిందండి మట్టి పాత్రలో. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూద్దాం. చూసిన తర్వాత అంటే అన్నం కూడా తినాలనుకున్నా, కానీ కాకపోతే ఒకసారి ఈరోజు పండగ కాబట్టి ఫ్యామిలీతో కలిసి తిందాం అనే ఉద్దేశంతో తినలేకపోయినా ఒక ముక్క తీసుకొని మనం టేస్ట్ చూద్దాం. చూసిన తర్వాత మీకు పర్ఫెక్ట్ వచ్చిందనే చూసి వీడియో అయితే ఇక్కడికైతే ఎండ్ చేసేస్తా.
ఓకే అండి, చూడండి మంచిగా మనకైతే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇగో ఈ విధంగా అయితే ఉడికిందండి కూర అయితే. మనకు టమాటాలు కానీ ఏది కానీ పర్ఫెక్ట్గా మనకైతే ఉడికిపోయింది. అంటే ఆడికాడికి మనం పులుసు కాకుండా ఆడికాడికి అయితే చేసేసాం అనమాట. ఒక్క మాంసం ముక్క తీసుకొని చూద్దాం మనం టేస్ట్ ఎలా ఉందో. ఫస్ట్ టైం అండి మట్టి పాత్రలో అంటే ఒకసారి మొన్న ఒకసారి తిన్నా, కానీ ఆ మట్టి గంజాయితీ ఏదైతే ఉందో ఒక్క కూర వండి తోడితే, అంటే చికెన్ కూర వండిన ఆ రోజు ఆ కూర వండిన తర్వాత ఆ గంజాయి వలిగిపోయింది. అలా వారేసిన మట్టి పాత్ర ఇప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలని ఈ బ్లాక్ అయితే ఆర్డర్ చేసిన అనమాట. ఓకే అండి, మనకైతే కొంచెం అయితే ఉప్పు పడుతుంది, ఉప్పు వేసుకుందాం. కూర అయితే ఓవరాల్గా అయితే టేస్ట్ అయితే పర్లేదు, మంచిగా ఉన్నది. ఇంతే అండి. ఇప్పుడు మనం వీళ్ళకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేసి మర్చిపోయినా. ఇగో ఈ విధంగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే అయిపోతే మనకి దించుకుందాం ఇప్పుడు కూర అయితే. ఇంతే అండి. మీరు కూడా అంటే నాటుకోడి టైపు, అంటే నాటుకోడి కూర ఏ విధంగా టేస్ట్ అయితే ఉంటుందో ఇంచుమించు అలాగే ఈ కూర కూడా టేస్ట్ అయితే ఉంటుంది. కానీ ఇది ఫారం కోడి. ఇవాళ రెసిపీ అయితే మనకైతే పర్ఫెక్ట్ వచ్చేసిందండి. మరి మీరు కూడా ఈ హ్యాపీ న్యూ ఇయర్కి మరి ఎటువంటి కూరలు చేసుకున్నారో, ఎటువంటి రెసిపీ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూస్తూ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.